అయిపోవడము అలాంటి టైంలో లైక్ Jaundice వచ్చింది అని మనం ఈజీగా రికగ్నైజ్ చేయొచ్చు. దానివల్ల ఐకి ఇష్యూస్ ఉంటాయా ఈ ఫీవర్స్ వల్ల?
Not directly, because again jaundice వచ్చినప్పుడు మనకి I red yellow అయిపోతుంటుంది. సో డెఫినెట్లీ ఇలా ఉన్నప్పుడు we immediately refer to a physician.
So కిడ్స్లో ఆ లేజీ I అనేది డిటెక్ట్ చేయడం ఎలా?
So lazy eye is very commonly seen. ఈ లేజీ అనేది చాలా కిడ్స్లో, మోస్ట్ ఆఫ్ the కిడ్స్లో it goes unnoticed. Let me explain what lazy eye is. ఇప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు చిన్న పిల్లలకి, ఈ స్కూల్ గోయింగ్ ఏజ్ ఉన్న వాళ్ళకి బాగా కొంతమందికి ఈ పవర్ అనేది వస్తుంది. సో ఫర్ ఎగ్జాంపుల్, రైట్ ఐలో విజన్ అనేది 100% ఉంది వితౌట్ ఎనీ గ్లాసెస్. లెఫ్ట్ ఐలో ఒక నంబర్ పెట్టినప్పుడు చూపు 100% వస్తుంది. ఆ నంబర్ తీస్తే ఓన్లీ ఒక 60 to 70% vision ఉంది. సో తనకేంటంటే నార్మల్గా ఐడియల్గా దేవుడు రెండు కళ్ళు ఇచ్చారు కాబట్టి మనం నార్మల్గా బోత్ ఐస్తో చూస్తున్నాం. ఆ బాబు కూడా రైట్ ఐతో బాగానే కనపడుతుంది, లెఫ్ట్ ఐతో డిమ్ ఉంది. కాకపోతే రెండు కళ్ళతో చూసినప్పుడు విజన్ అనేది క్లియర్ కనపడుతుంది. ఓన్లీ ఇలా చెక్ చేసినప్పుడు మాత్రమే విజన్.